2 సంవత్సరాల నుంచి మేము ఓపిక పడతా ఉన్నాం. BRS కార్యకర్తలకు చాలా క్రమశిక్షణ నేర్పిన పార్టీ TRS party. ఈ పార్టీ నుంచి ఎంతోమంది యువ నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, జిల్లా నాయకులు ఎదిగినాం. కాబట్టి మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఒక డాక్టర్గా ఉండి ఒక రోడ్డు పోటీ తిరిగే పిచ్చోళ్ళు చూసినావా, మన ఏది జాబులు ఎదుర్కొంటోళ్ళు, ఇనుప సామాన్లు అమ్ముకుంటోళ్ళు, అటువంటి భాష మాట్లాడుతూ ఉన్నావు. మా దళిత జాతిని కించపరిచే విధంగా నీ భాష అలా ఉంది. ఒక రిజర్వేషన్లో గెలిచి మానకొండూరు నియోజకవర్గంలో ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీని నువ్వు ఎందుకు ఎమ్మెల్యే అని చెప్పి సిగ్గుపడతా ఉన్నాం. ఎందుకంటే ఒక దళితులై ఉండి మా దళిత జాతిని అవమానపరిచే విధంగా నీ భాష అలా ఉంది. కాబట్టి నీ భాషను, నీ భాషే కాదు, నీ అనుచరగణం ఇవాళ ఫామ్ హౌస్ వేరు బిడ్డ, ఇవాళ సాయంత్రం 4 గంటల టైం పెడుతున్న వాడికి రండి. మీరు ఎంతమంది వస్తారో అది గేటు దాటు చూస్తారు. ఒక్కొక్కడిని చీరి పోగేస్తాం బిడ్డ. మేము లేనప్పుడు అమెరికాలో ఉన్న మా రసమయి బాలకిషన్ గారు, మా వాళ్ళు పోయి ప్రచారంలో హైదరాబాద్లో ఉన్న మా లీడర్లు, మేము
దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ముఖ్య ఉద్దేశం డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ అంటేనే మా మాజీ శాసనసభ్యులు రసమయి మీద దుర్భాషలాడుతూ చెడు మాటలు మాట్లాడుకుంటూ పత్రికా విలేకరుల ముందే ఆయన మాట్లాడి మానకొండూరు కాన్స్టిట్యూన్సీ ప్రజల దగ్గర ఇబ్బంది చేసుకుంటూ మానకొండూరు ప్రజల దగ్గర ఒక రాజకీయ విలువలను దిగజార్చుకుంటూ ఈ రాజకీయాలు చేసుడు గత 20-20 సంవత్సరాలు మానకొండూరు కాన్స్టిట్యూన్సీ పెట్టకాంచెలి ఇంతకుముందు ఆర్బీఎల్ మోహన్ కూడా గౌరవ ఎమ్మెల్యే గారు ఉండే, అప్పుడు రసమయి ప్రతిపక్షం ఉండే. ఇప్పటి వరకు మాటలు ఈ చెడు మాటలు కానీ బూతు పదాలు కానీ ఎప్పుడూ వాడలేదు. ఇప్పటి వరకు రసమయి మీద గత 2 సంవత్సరాల నుంచి 3 సార్లు ఆయన ఇల్లు మీద భౌతిక దాడులు ఉసిగొల్పిన డాక్టర్ కవ్వంపల్లి గారు, మీరు చదువుకున్నారు, మీరు ఒక డాక్టరు, ఏం మాట్లాడితే
ఉన్న పెద్ద నాయకులు లెక్క ఈ హరీష్ రావు అయితే గంగుల కమలాకర్ కంటే ఎక్కువ చేసిండు వాస్తవం చెప్పండి. ఈటల రాజేందర్ అంతకుముందు TRS party వాళ్ళకంటే ఎక్కువ పని చేసిండు, కేటీఆర్ మించిన పనులు చేసింది ఇక్కడ. ఇలా మళ్ళీ గ్రామాలలో పనిచేద్దామంటే మరి నిధులు ఎక్కడ పెడదామనే పరిస్థితిలో ఉన్నాయి. ఆ ఉన్న చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటాయని చేసి మీరు పేరు తెచ్చుకోండి. మీకు 3 ఏళ్ళు ఉన్నది, 2 ఏళ్ళు గడిచిపోయింది, అనేక అబద్ధాలు. అసలు రేవంత్ రెడ్డి అబద్ధాలు కోరంటే మీరు కూడా అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా. ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మంచి ఉంటే చెడు ఉంటే దానికి ఒక విధానపరమైన పద్ధతులు అవలంబించాలి, విధానపరమైన విమర్శలు చేయి. నిన్ను చూసి నేర్చుకోవాలి కదా. మీరు ఇక్కడ డాక్టర్ కదా, మీరు డాక్టర్ అన్నప్పుడు దానికో డాక్టర్ ఎంత స్ఫూర్తిగా ఉంటాడు. అసలు డాక్టర్ మాట్లాడితే సగం రోగం పోతుంది పేషెంట్, కానీ మీరేమో రోగాలు తెప్పించే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇది కరెక్ట్ కాదని చెప్పి ప్రజాస్వామ్యాన్ని బతికించడం కోసం ఒక దళిత ఎమ్మెల్యే నిజంగా చెప్పాలంటే మానకొండూరు దళిత కాన్స్టిట్యున్సీ ఇలా తెలంగాణ రాష్ట్రంలో పరువు తీస్తున్నారు. నువ్వు అనుడెందుకు ఆకాశం మీద ఉమ్మెత్తే ఎవరి మీద పడుతుంది?
నువ్వు బంగ్లా మీద నీ కింద నన్ను కొడితే కింద ముంచేస్తే మీద పడితే కావచ్చు, కానీ కింద ఉన్నోడు రౌతులు కడితే నీ ముఖం మళ్ళీ పరిస్థితి ఉంటుంది కదా. ఎందుకు అవసరమా మీకు? అనవటం ఎందుకు, అనిపించుకుంటే ఎందుకు? వేరే పనులు చేయాలి. ఇప్పటికైనా ఈ పద్ధతి మార్చుకొని ప్రజాస్వామ్య విలువలను, మానకొండ నియోజకవర్గ ప్రజల మనోభావాలను ఈ రాష్ట్రానికి తెలియజేసే విధంగా ఈ రాష్ట్రంలో కవ్వంపల్లి
శుభాకాంక్షలు. మరి మొన్న జరిగినటువంటి విషయం మానకొండూరు కాన్స్టిట్యున్సీ కాదు, మొత్తం యావత్ తెలంగాణ మొత్తం తెలుసు. కవ్వంపల్లి గారు మా మాజీ ఎమ్మెల్యే మీద, మా రసమయి బాలకిషన్ మీద మొదటగా బూతు పదాలు వాడింది, ఇష్టం ఉన్నట్టు మాట్లాడింది మీరే. ఆ తర్వాతనే మా రసమయి అన్న నీకు పర్సనల్గా మెసేజ్ పెట్టిండు, అరే ఇలాంటి భాష మాట్లాడకు, నీ పద్ధతి మార్చుకో అని పెడితే మీరు దాన్ని సోషల్ మీడియాలో పెట్టి వైరల్ చేసి సిపి గారికి పంపి ఇది పెద్ద ఇష్యూ చేసుకుందాం, నేను సక్కని పూసను, నా గురించి ఎవరో తెలియదు, ఇక ఆయన నన్ను బాగా తిట్టిండు, అమ్మ నా బూతులు తిట్టిండు అని పెట్టినావు. మరి అంతకన్నా ముందు తిట్టింది నువ్వే కదా, దానికి మా విలేక మిత్రులే సాక్షులు కదా. మరి అటువంటిది నువ్వు తిట్టి ఇవాళ ఎంత ఘోరంగా నటించినావు. మరి ఫస్ట్ అయితే నీ మీదనే కేసు కావాలి కదా, మా రసమయి మీద.